ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ జీవితంలో ఎప్పుడూ కూడా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నలుగురు మనుషుల్ని మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా కష్టపెట్టకు తల్లి. నిజంగా నీకు ఎలాంటి ఒక బాధ వచ్చినా, ఎలాంటి ఒక కష్టం వచ్చినా, ఎలాంటి సమయాల్లో అయినా సరే ఈ నలుగురిని మాత్రం ఎప్పుడు కూడా నువ్వు బాధ పెట్టకు. వీళ్ళని ఎప్పుడైతే నువ్వు సంతోషంగా చూసుకుంటావో అప్పుడే నీకు కూడా నీ జీవితంలో మంచి మంచి విషయాలు, అద్భుతాలు జరగడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి మనకి బాబా తెలియజేస్తున్నారండి. బాబా ఏం చెప్పబోతున్నారు, ఆ నలుగురు ఎవరు అనేది కూడా ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనకి తెలిసిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారండి. ఈయన మన ఇండియాలో మాత్రమే కాకుండా యుఎస్లో ఉన్న వాళ్ళకి కూడా జోస్యం చెప్తూ ఉన్నారు. ఈయన చెప్పింది చెప్పినట్టుగా 100కి 100% జరుగుతుందండి. ఈయనకి మీరు కాల్ చేయాలి అని అనుకుంటే కనుక 9347293375 అనే నెంబర్కి కాల్ చేయండి. ఈ పెద్ద ఆయనండి వశీకరణ చేశారు అని అంటే 100కి 100% జరుగుతుందండి. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య గుప్త సమస్యలకి ఎలాంటి ఒక కష్టాలు లేకుండా శాశ్వతంగా పరిష్కారం అనేది ఇస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా చెప్పే మాటలండి ఎప్పుడూ కూడా మనం గౌరవిస్తూ ఉంటామండి. అందుకే బాబా అంటున్నారు, నిజంగా నా మీద గౌరవం ఉంటే కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ మాటలను కూడా ఆలకించు అని చెప్పి చెప్తున్నారండి. నిజంగా బాబా ఇచ్చే మంచి మంచి సందేశాలను ప్రతి విషయంలో కూడా మన జీవితంలో అవసరమవుతూ ఉంటాయి, గుర్తుకొస్తూ ఉంటాయి. అవును బాబా ఇలా చెప్పారు కదా అని. అలాగే ఇప్పుడు చెప్పే మాటలు కూడా మనం చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ మాటల్ని మనం గుర్తు చేసుకోగలుగుతాం. ఇంకా ఆ నలుగురు ఎవరు అని అంటే అండి, నిజంగా మన కన్న తల్లి అండి. మనం ఎవరైతే కనుక మనకి జన్మనిచ్చారో ఆ జన్మనిచ్చిన ఆ కన్న తల్లిని మనం ఎప్పుడూ కూడా బాధ పెట్టకూడదు, ఏడిపించకూడదు, కళ్ళల్లోంచి నీళ్లు రానివ్వకూడదు అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. నిజంగా కన్న తల్లిని బాధ పెడితే కనుక మన మనసు అనేది ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటుందండి. అయ్యో ఈ మాట అనేసామా, అయ్యో ఎంత బాధపడుతుందో అని చెప్పి అనే ముందు ఒక్కసారన్నా సరే మనం ఆలోచించాలండి. అనేసిన తర్వాత చాలామంది వెళ్ళి సారీ చెప్తూ ఉంటారు, అమ్మ నేను కోపంలో అనేసాను అని. ఆవిడ అన్న తర్వాత ఎంత బాధపడుతుందో, అయ్యో ఇలా అనేసాడే నా కొడుకు అని చాలా బాధపడుతుందండి. అందువల్ల ఆ తల్లిని కనుక కన్న తల్లిని కంటి నిండా కంట్లోంచి నీళ్లు రాకుండా చూసుకోగలిగితే నిజంగా ఆమెకి మంచి ఈ వయసులో అంటే కొంచెం పెద్దవాళ్ళు అయ్యేసరికి మనం కొంచెం పెరిగి పెద్దవాళ్ళు అవుతుంటే వాళ్ళకి ఏదైతే సంతోషం అనేది ఉంటుందండి, పెద్దగా ఆశ ఎదురు చూడరు మన దగ్గర నుంచి. పిల్లలు పక్కన కూర్చొని మాట్లాడితే చాలు, మనతో పాటు కూర్చొని భోజనం చేయాలని, నిజంగా ఎక్కడికైనా బయటకు వెళుతూ ఉంటే సరదాగా బయటకు తీసుకువెళ్ళాలని, వాళ్ళకి ఇష్టమైన వస్తువులు తినుబండారాలు ఏదైనా సరే తినటానికైనా ఇష్టంగా, అమ్మ ఏం కావాలి, ఏమైనా తినాలనుకుంటున్నావా, నీకేం కావాలో చెప్పు నేను తీసుకొస్తానని అనడం, లేదంటే అమ్మ కూడా వస్తే కన్నా మనతో పాటు తీసుకువెళ్ళడం. అలా చేయగలిగితే అమ్మని ఎంత సంతోషపెడతామో మన జీవితం కూడా అంత సంతోషంగా ఉంటుందండి. ఇది అక్షరాల నిజం. మనం మన కన్నతల్లికి మర్యాద ఇస్తే రేపు మన పిల్లలు మనకి మర్యాద ఇస్తారండి. ఇది అవునా కాదా అనేది చెప్పండి కమెంట్స్లో. ఇంకా రెండో విషయం అండి, ఎవరైతే కనుక నిజంగా మనకి తోడబుట్టువులు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లలండి, ఎవరైతే మనందరము కూడా అనుకుంటూ ఉంటాం ఆడపిల్ల ఇంట్లో నుంచి ఏడ్చుకుంటూ వెళితే మంచిది కాదు నాన్న అని. అలాగే మనకి తోడబుట్టులు ఆడపిల్లలు అక్కలు కానీ చెల్లెలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళండి, ఇప్పుడు తమ్ముడు వచ్చేసి అక్కని బాధ పెట్టడం అలాంటి విషయాలు మాత్రమే కాకుండా అక్క చెల్లెల మధ్య కూడా గొడవ అనేది ఉంటుంది. వాళ్ళు కూడా అలాగా ఆడపిల్లల్ని, మన ఇంటి ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గొడవలు లేకుండా చక్కగా కలిసిమెలిసి ఉన్నట్టుగా ఉంటే కనుక చాలా మంచిదండి. చాలామంది కూడా చెల్లెలు ఇంట్లో నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతున్నా కూడా కొంతమంది పట్టించుకోకుండా ఉంటూ ఉంటారు. అంటే అనవసరమైన మాటలు, వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలని అనుకుని ఏదైనా అడగడానికి వచ్చినా కొన్ని కొన్ని ఆస్తి వ్యవహారాల ద్వారా కానీ చిన్న చిన్న విషయాల ద్వారా కూడా వాళ్ళకి బాధ అనేది కలుగుతూ ఉంటుంది. అలాంటి మన తోడబుట్టిన అక్కని కానీ చెల్లెని కానీ మనం బాధ పెట్టకుండా ఉంటే ఇంటి మహాలక్ష్మి అండి మనతోటే ఉంటుంది. బయటికి ఏడుస్తూ పంపించకూడదు, అంటే మహాలక్ష్మియే వెళ్ళిపోతున్నట్టుగా అనిపిస్తుంది, అది చాలా తప్పు అని చెప్పి అంటున్నారండి. ఇంకా మూడో వ్యక్తి ఎవరు అని అంటే భార్య అండి. నిజంగా పుట్టింటి నుంచి అన్ని ఏళ్ళు కూడా పుట్టింట్లో పెరిగి మన కోసం అంటే భర్త కోసమే తన సర్వస్వం అని చెప్పేసి వచ్చి ఇన్ని సంవత్సరాలు కూడా కలిసి ఉండడం అనేది చాలా కష్టమైన ఒక పని అండి. అలా కష్టంగా ఉన్నా కూడా ఎప్పుడన్నా ఒక చుట్టం చూపుగానే అమ్మగారింటికి వెళ్ళగలిగిన ఒక పరిస్థితి వచ్చినా కూడా ఆ పరిస్థితి నుంచి బయటపడాలి అని అంటే ఎంత కష్టంగా ఉంటుందో వాళ్ళకే తెలుస్తుందండి. అందువల్ల అలా నమ్ముకొని మనకి మన ఇంటికి వచ్చిన ఆ అమ్మాయిని అంటే భార్యని ఎప్పుడూ కూడా ఏడిపించకుండా చక్కగా చిన్న చిన్న విషయాలతో సంతోషపరుస్తూ, కీచులాటలు ఏవైనా గొడవలు వచ్చినా కూడా వెంటనే వాళ్ళని వెళ్ళి ఓదారుస్తూ చక్కగా కలిసిమెలిసి ఉంటే కనుక ఇంట్లో మంచి మంచి విషయాలు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారండి. మూడు పిల్లలు అనేవాళ్ళు కానీ ఎవరు కూడా ఇంట్లో పోట్లాడుకోకుండా, గొడవలు లేకుండా, తిట్టుకోవడాలు అరుచుకోవడాలు అలా లేకుండా ఉంటేనే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుందని. అలాగేనండి వేరే ఇంటి నుంచి వచ్చిన ఆడపాప కూడా నిజంగా మనకి లక్ష్మీదేవితో సమానమేనండి. అందువల్ల ఆడవాళ్ళంటేనే మనకి లక్ష్మీదేవితో సమానం కాబట్టి అలా మనల్ని నమ్ముకొని వచ్చిన భార్యని కూడా ఏడిపించకూడదు. నిజంగా ఎలాంటి ఒక పరిస్థితి వచ్చినా కూడా అండి, చాలామంది తిడుతూ ఉంటారు, కొడుతూ ఉంటారు భార్యని కూడా. అంటే తను ఏమీ అనలేదు, మన కోసం మన ఇంట్లోనే వస్తుంది, ఎప్పుడు జీవితాంతము కూడా మనతోటే ఉండిపోవాలి, మనకి చాకరీ చేసి పెట్టడమే కాకుండా నిజంగా మనం పడినా తిట్టినా కొట్టినా కూడా పడుండాలి అని అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలా అనుకోవడం చాలా తప్పండి. మన కోసం మనకి ఎలాంటి ఒక సంబంధం లేకుండా మనల్ని నమ్ముకొని మన కోసం సహాయం చేస్తూ, అంటే ఉన్న పనులన్నీ, ఇంట్లో ఉన్న పనులన్నీ మన అమ్మా నాన్నల్ని చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, అన్ని చాకరీ చేసినా కూడా చివరికి ఎన్ని మాటలు పడి కష్టాలు వచ్చినా కూడా సంతోషంగా రాత్రిపూట అయినా సరే పక్కన భర్త అనేవాడు కూర్చొని మాట్లాడగలిగితే చాలు అని భార్య ఎదురు చూస్తుందండి. అంత కష్టము అంటే పొద్దున్నుంచి పడిన కష్టమంతా కూడా ఆయన మాటలు రెండు మాటల వల్ల నిజంగా ఓదార్పునివ్వగలుగుతాము. భార్యను మటుకు బాగా చూసుకోవాలి అని చెప్పి బాబా అంటున్నారండి. ఇంకా నాలుగో వ్యక్తి ఎవరు అని అంటే కడుపున పుట్టిన ఆడపిల్ల అండి. చాలామంది కూడా అండి ఆడపిల్ల పుట్టింది అని అంటేనే ఎంతోమంది భయపడుతూ ఉండేవాళ్ళండి. ఆడపిల్ల పుడితే ఇదివరకటి రోజుల్లో చంపేస్తూ ఉండేవాళ్ళు, ఖర్చులు ఎక్కువగా ఉంటే వాళ్ళని చదివించాలి, ఇక వాళ్ళని ఒక బాడీ గార్డ్ లాగా మనం వెనకాలే ఉండి చూసుకుంటూ ఉండాలి అని చెప్పేసి ఖర్చే మనకి వస్తుంది అని చెప్పి భయపడుతూ ఉండేవాళ్ళండి. కానీ ఇప్పుడు అలా కాదండి. ఆడవాళ్ళు కూడా అన్నిట్లోనూ నెగ్గుకొస్తున్నారు, కష్టపడి సంపాదిస్తున్నారు, చక్కగా చదువుకుంటున్నారు, మంచి తెలివితేటలతో ఉంటున్నారు. అమ్మా నాన్నని చూసుకోగలిగే శక్తి అంటే అమ్మా నాన్న చూసుకోవడం అంటే ఎలాగంటే ప్రేమగా చూసుకోగలిగే ఆప్యాయత కలిగిన మనిషి ఎవరు అని అంటే ఆడపిల్లలు మాత్రమేనండి. అందువల్ల అలాంటి ఆడపిల్లల్ని మనం బాధ పెట్టకుండా మన కడుపున పుట్టిన పిల్లల్ని, ఆడపిల్లల్ని పెళ్లి చేసేసాంలే, పంపించేసాంలే, అయిపోయింది నీ పని, ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంటికి రాకు అని అనడం కానీ అనవసరమైన మాటలతోటి మనం బాధపడుతూ ఉంటే కొంతమంది ఆడపిల్లలండి అయ్యో మన నాన్న ఇలా అన్నారే, అమ్మ ఇలా అన్నారే అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అందువల్ల ఎవ్వరూ కూడా మన ఆడపిల్లల్ని, ఇంటికి వచ్చిన పిల్లల్ని పసిబిడ్డలాగానే ఇంకానే అలాగే చూసుకుంటూ ఉంటే కనుక నిజంగా మన జీవితంలో కూడా సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటాయండి. మొన్నటికి మొన్న ఒక ఆవిడ కూడా చెప్పిందండి, మా హస్బెండ్ ఇంతకుముందు బాగా గొడవలు చేసేవాళ్ళకి ఎప్పుడు పోట్లాట్లు ఏడుపుల్లాగానే ఉండేవి, ఇప్పుడు మా ఇద్దరి మధ్య గొడవలు అనేవి తగ్గిపోయాయక్క బాబాని నమ్ముకున్న తర్వాత మా ఇంట్లో కూడా చక్కగా చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటున్నామక్క. చక్కగా డబ్బు ఆయనకు ఆదాయం కూడా ఎలా అంటే కీచులాటలు గొడవలు లేకపోతే మన మైండ్ అనేది ఇంకెలా ఉంటుందంటే ఇంక వేరే ఎలా సంపాదించాలి, ఇంట్లో వాళ్ళని ఎంత సంతోషంగా ఇంకా ఎలా ఉంచాలి అన్న ఆలోచనలోకి వెళుతూ ఉంటాం. అలా ఇప్పుడు ఆలోచిస్తున్నామక్క మేము కూడా, మా హస్బెండ్లో కూడా చాలా మార్పు వచ్చింది, బాగా చూసుకుంటున్నారు అని. ఇలాంటి చిన్న చిన్న వీడియోలు కూడా అండి ఎంతోమందికి ఉపయోగపడుతూ ఉన్నాయి. అలాగే మీరు మరికొందరికి షేర్ చేశారు అని అంటే కనుక వాళ్ళు కూడా చూసి ఏమైనా వాళ్ళలో కొంచెమన్నా మార్పు వస్తే, అంటే ఒకవేళ ఏదైనా ఇలాంటి తప్పులు తెలుసో తెలియక చేసినా కూడా వాళ్ళు సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి బాబా చెప్తున్న ఒక మాటలండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.